జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్. నా పేరు Chandu Mishra, crack Chandu channel. Friends, మొన్న పూజ ఎట్లా, పూజ విధానం ఎట్లా ఉందని చెప్పేసినాం. ఆల్మోస్ట్ మాది ఫార్టీ వన్ డేస్ అయిపోయింది. నేను ట్వంటీ వన్ డేస్ వేసిన. చూస్తూ చూస్తున్నాగానే ట్వంటీ వన్ డేస్ అయితే నాది అయిపోయింది. పూజలు అటు ఇటు తిరిగేసి ఆ దేవుని దగ్గర అయితే ఉండిపోయినా. ఈరోజు వచ్చేసి ఇరుముడి కట్టుకున్న రోజు. ఇరుముడి అయితే చాలా మంచిగా గ్రాండ్గా అవుతుందన్నమాట. ఇక నేను చెప్పే విధానం ఇట్లనే ఉంటుంది. ఒకసారి చూడేస్తా, మీకు బ్యాక్ సైడ్కి వెళ్ళి చూపెడితే ఎంత ఎంత బాగా అలంకారంగా ఇచ్చినామో గుడిని అయితే. ఒకసారి గుడిని మీకు చూపెడతా, చాలా బాగుంటుంది. ఓకేనా? జై శ్రీరామ్. ఇక్కడ చూడొచ్చు డోర్లకు చూపెడితే ఎట్లా ఉంటుందో మొత్తం. పూజ చేసేటప్పుడు డోర్లకు వాయిస్తారు. ఇంకొకటి మా సన్నిధానం చూపెట్టలే కదా, మేము కలశాం ఎడ పెట్టుకుంటాం అవన్నీ చూపెడతా. ఇది మా సన్నిధానం.
జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్.
నేను మాట్లాడతా ఈరోజు బ్లాగ్ చేస్తున్నా మా చంద్ర స్వామి మాట్లాడుతున్న సంతోష్ స్వామి. ఇది మా సన్నిధానం.
గురుస్వాములందరికీ గురుస్వామి గురు గురుస్వాములందరికీ జయ హనుమాన్. చింటూ స్వామి, గురుస్వామి ఇక్కడ ఇక్కడ ఇక్కడ
మంచిది. చింటూ స్వామి, ఈ చింటూ స్వామి వచ్చేసి సందీప్ స్వామి తీసుకొచ్చిండు. మా డబ్బా మొత్తం దమ్మా ఈ స్వామికే పిచ్చెక్కుతుందంట. మాట్లాడు స్వామి, ఇంటర్వ్యూ అవుతుంది.
యూట్యూబ్ లో
ఏమని చెప్పమంటావు స్వామి?
మీ సందీప్ స్వామి గురించి మాట్లాడు.
చెప్పు, నీకేమైనా బాధలు ఉంటే, మీ ఇంట్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి. మీ ఇంట్లో నూనె ఉందా స్వామి?
మీ ఇంట్లో
చెప్పు స్వామి, ఏం చెప్తారు? అయితే మనకి ఇప్పుడు ఇగో స్వామిలు ఇట్లనే ఉంటారు. అయ్యో నలభై ఒక రోజు మొత్తం అందరు కలిసిపోయారు అనమాట. ఒక ఫ్యామిలీ లాగా అయిపోయారు స్వామిలంతా. అంటే ఒక బిగ్ బాస్లో ఎట్లుంటుందో అట్లా అయిపోయింది అనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇవి మా కంకణ, అవి ఏమంటే కలశాలు ఇవన్నీ. ఆల్మోస్ట్ మంది సెవెంటీ మెంబర్స్ దాకా ఉండే, సగం మంది వెళ్ళిపోయారు.
మాట్లాడి ఫస్ట్ ఈ మొత్తం సన్నిధానం మొత్తం కరెక్ట్ చేస్తాడు స్వామి మొత్తం. మాట్లాడు. ఏ మజా కాదు, పాడు పాడు పాట పాడతాడు.
రా స్వామి,
పాట పాడు.
గజాల గజాల రాదు.
గురుస్వామి పాట పాడు. గురుస్వామి పాట పాడు. పాడు పాడు.
టీవీలో
సాములు జై శ్రీరామ్. అందరికీ మా దీక్ష మంచిగా అయింది, మంచిగా సాగింది. జై శ్రీరామ్.
ఇక్కడ చూడండి స్వామి, ఇది కలుషం అనమాట. ప్రతి ఒక్క ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క కలుషం ఉంటుంది. కలుషంతోనే ఇరుముడి చేస్తారనమాట. అయ్యప్ప స్వాములకు వాళ్ళందరూ తెలుసు. తెలియని వాళ్ళకి ఏంటంటే ఇక్కడ చూడండి, ఈ కలుషం ఎవరి పై వాళ్ళు ఉంటాయి అనమాట. అంటే బిగ్ బాస్లోకి వస్తే ఒక టోకెన్ ఎట్లుంటుంది అట్లా కలుషం అనమాట. ఇప్పుడు రెడీ అవుతున్నాయి అన్నీ. ఈ గుడి వచ్చేసి నేను ఆల్రెడీ ఒక వీడియో తీసిన last year, Pahadi Hanuman temple four hundred years చరిత్ర ఉంది. ఈ టెంపుల్ వచ్చేసి మారేడుపల్లి ఉంటుంది అనమాట, అడ్డగుట్ట సైడ్. చూస్తురా స్వామి ఎంత మంచిగా కనబడుతుందో. అంతా స్వామిల కృషి మొత్తం ఇదంతా కష్టపడి చేసారనమాట. స్వామి మొత్తం నీట్గా తరైన క్లీన్ సేవ్. జై శ్రీరామ్ స్వామి. మొత్తం పెద్ద పెద్ద సెట్లు తెచ్చారు మొత్తం. ఆడ అభిషేకంకి రెడీ అవుతుంది అనమాట. కష్టపడుతుంది స్వామి. స్వామి ఇంకొక ఐదు నిమిషాలు అయితే అభిషేకం స్టార్ట్ అవుతుంది. అభిషేకం స్టార్ట్ అయిన తర్వాత ఇరుముడి ఎట్లా కడతారో చూపెడతా మీకు. ఇరుముడి కట్టేది ఉంటుంది. ఇక వెనకాల విగ్రహం కనబడుతుంది కదా అంజనేది, ఆ స్వామికే మనకి అభిషేకం చేస్తారనమాట. అన్ని అభిషేకం బాగుంటుంది, అభిషేకం కూడా చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇరుముడి కట్టే ఎట్లా కడతారో అది కూడా చూపెడతా. దానికన్నా ముందు ఫస్ట్ టైం చూసిన వాళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ వస్తాయి, డివోషనల్ వీడియోస్. అంతేకాకుండా ఏమంటారు మంచి మంచి ట్రావెలింగ్ వీడియోస్, బడ్జెట్లో ట్రావెలింగ్ ఎట్లా చేయాలి చెప్పేసి, ఇంకా ఫ్రాడ్ అలెక్ట్ అలాంటి వీడియోస్ వస్తుంటాయి. ఒకసారి డౌట్ ఉంటే ఛానల్ వెళ్ళి చెక్ చేసుకోండి, ఓకేనా? జై శ్రీరామ్.
మొత్తం
న్యూస్ రిపోర్ట్ రా నువ్వు అట్ట
అలాగే మన స్టార్టింగ్ నుంచి.
అయ్యో నువ్వు అన్ని షోలో.
స్వామి గుడికి డెకరేషన్ నేనే చేసిన స్వామి, పూలన్నీ నేనే అలంకరించిన స్వామి, ఈ జెండాలు కూడా నేనే కట్టిన స్వామి. ఈ అన్న అయితే చేయలేదు స్వామి జెండాల విషయంలో.
ఏమన్నా అంటే ఆఫీస్ ఆఫీస్ అంటాడు, కథం తింటాడు అంటాడు.
ఏసీ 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 కోసం ఏడుస్తాడు.
పంచవక్త్రాయ నమః. ఓం శ్రీ ఆంజనేయాయ నమః. ఓం మహాతపసే నమః. ఓం శ్రీ ఆంజనేయాయ నమః. ఓం లంకినీ భంజనాయ నమః. ఓం శ్రీ ఆంజనేయాయ నమః. ఆరోగ్య ఐశ్వర్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం అభివృద్ధ్యర్థం వీర హనుమాన్ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం దీక్ష
జై శ్రీరామ్.
వానర వీరాంజనేయ వానర వీరాంజనేయ ఆంజనేయ ప్రభు ఆంజనేయ ఆంజనాదే సుతాంజనేయ రామచంద్ర భగవాన్ की.
ఇరుముడి కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ చూడొచ్చు మీరు. స్వామి ఇక్కడ చూస్తారు కదా, ఇవే ఇరుముడి సామాగ్రి. మీకు మొత్తము గురుస్వామి వారు చెప్తారు ఎట్లా కట్టాలి, ఏం చేయాలని చెప్పేసి.
సైడ్ పెట్టుకోండి, కొబ్బరికాయది లెఫ్ట్ సైడ్ పెట్టుకోండి స్వామి. ఈ ఇరుముడి సంచిది కట్టుకోండి. బబ్లు స్వామి ఎక్కడ ఉందో చెప్పు అందరికి, వాళ్ళందరికీ చెప్పు. ఇరుముడి సామాన్ రైట్ పెట్టుకోండి స్వామి.
స్వామి ఇగో ఇది ఇట్లుందా? లోపల నుంచి రెండు ప్యాకెట్లు ఉంటాయి, అవన్నీ బయటకు తీయండి. పూరా అది. ఆ, మీకు కవర్లు అన్నీ ఏవైతున్నాయో అవి రైట్ సైడ్ దాంట్లో పెట్టుకోండి స్వామి. నవధాన్యాలు అన్నీ ఉన్నవి మీరు రైట్ సైడ్ పెట్టుకోవాలి. కొబ్బరికాయ ఇగో ఈ చిన్న చిన్న ప్యాకెట్ ఉందిగా, ఇందులో కొబ్బరికాయ పెట్టుకొని లెఫ్ట్ సైడ్ పెట్టుకోవాలి ఇరుముడిలో. స్వామి అందరు క్లియర్ కదా? మీకు ఏదైనా నవధాన్యాలు ఒక ప్యాకెట్ ఇచ్చారో స్వామి, ఆ ప్యాకెట్ పెట్టకండి, డైరెక్ట్ ఇరుముడి సంచిలో రైట్ సైడ్ పెట్టుకోండి. ఆ చిన్న ప్యాకెట్ లో కొబ్బరికాయ పెట్టి అది లెఫ్ట్ సైడ్ పెట్టుకోండి. ఇంకొక ప్యాకెట్ ఉంటుంది. స్వామిలు కన్ఫ్యూజ్ కాకండి, నా మాట వినండి. కల్షియం బియ్యము ఇంటికి పంపియండి, అది ఎందులో వేసుకోవద్దు. మీరు ఇంటి దగ్గర నుంచి కవర్లు ఏవైతే తెచ్చిర్రో అవే పోసుకోండి, ఓకేనా? ఇరుముడు అది కట్టిరు కదా, అది ఒక సైడ్ పెట్టండి. అన్ని కవర్లు ఉన్నాయి కదా, నవధాన్యాలు అవన్నీ ఒక కవర్, ముద్ద కర్పూరం అవి ఒక సైడ్ పెట్టండి, ముద్ద కర్పూరం కూడా.
ఇంతకుముందు విన్నారో లేదో, ఇంట్లో నుంచి తెచ్చిన బియ్యము ఇడుమూరి సామాగ్రిలో కట్టండి అని చెప్పారు. ఏంటంటే ఇంట్లో వాళ్ళతోని ఐదు పిడికలు వేయించుకున్న బియ్యం అనమాట. యాక్చువల్గా అందరు సన్నిధానంలో ఉంటారు, అందుకోసం ఇంట్లో వాళ్ళు ఇంటి దగ్గరనే ఐదు పిడికలు వేయించి తీసుకొని వచ్చినాం అనమాట కవర్లలో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వెనకాల చూడండి ఎంత మంది ఉన్నారు స్వామిలు, ఇంకా ఇంకా మంది ఉన్నారు, ముంగడ కూడా చాలా మంది ఉన్నారు. జై జై శ్రీరామ్.
ఆల్రెడీ ఫైవ్ హండ్రెడ్ మీటర్ నడిచినాము బస్సు కోసం ముంగట ఉందంటే. ఆ బస్సు ఏమో రాంగ్ పార్కింగ్, వేరే దగ్గర ఎన్నో పార్కింగ్ చేసిండు. అయితే అందరం షెల్టర్ కోసం పెట్రోల్ బంక్ వచ్చేసినాం. పెట్రోల్ మొత్తం పెట్రోల్ బంక్ మొత్తం నిండిపోయారు స్వాములంతా.
స్వామి ఇప్పుడే ఇరుముడు ఎత్తుకొని బస్ ఎక్కినాము. ఇక చూడరు స్వాములు అంటున్నారు. ఆల్రెడీ ఇంకొక బస్ ఎక్కి అందరూ ఆ బస్ ఆ బస్సులు ఉన్నారు. హాయ్ స్వామిలు, జై శ్రీరామ్. ఎట్లా అనిపిస్తుంది?
మస్తు అనిపిస్తుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, స్వామి ఎట్లా అనిపిస్తుంది?
కొండగట్టు ప్రయాణము, ధర్మపురి, వేములవాడ, కొమరవెల్లి, మా సాములను అందరినీ తీసుకొని మేము కొండగట్టుకు బయలుదేరుతున్నాము.
ఆ, అవన్నీ
ఇరుముళ్ళు దేవునికి సమర్పించి మళ్ళీ తెచ్చుకుంటాము.
చిన్న స్వామి నువ్వు మాలేసినావు కదా?
ఒక వన్ డే.
<laughs>